వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం సచివాలయం 1 వద్ద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రీసర్వే ప్రాజెక్టులో భాగంగా గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చల్లారెడ్డిపాలెం, కటారిపాలెం, కొత్తపాలెం, పొట్టి సుబ్బయ్యపాలెం గ్రామాలకు చెందిన పెద్దలు మరియు రైతులు హాజరయ్యారు. హాజరైన రైతులు తమ భూములకు సంబంధించిన సమస్యలను రెవెన్యూ అధికారులకు వివరించారు. రైతుల సమస్యలపై అధికారులు సానుకూలంగా స్పందించడం జరిగింది. వచ్చే నెల 3వ తేదీ నుంచి చల్లారెడ్డిపాలెం పంచాయతీ పరిధిలో రీసర్వే ప్రక్రియ ప్రారంభమవుతుందని ఈ సందర్భంగా అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు కీర్తి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు కీర్తి పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
అది మేము చేసి పెడతాం.
ఈ కార్యక్రమం అందరూ ఉపయోగించుకొని భూ సమస్యలు పరిష్కరించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
అట్లాంటి మాకు కూడా ఇబ్బందికరమైన అట్లా. ఇప్పుడు ఆల్రెడీ మీ దగ్గర డాక్యుమెంట్ ఉందండి. ఆ రీసర్వేలో భాగంగా ఈరోజు గ్రామ సభ ఒక్కొక్క కొలుస్తాం. గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా విడగొడతాం. ఇప్పుడు ఆల్రెడీ మీకు ఊళ్ళో జరుగుతూ ఉంది, ఇళ్ల స్థలాలు కూడా జరుగుతుంది, పీపీఎం అది కూడా జరుగుతుంది. సర్వేకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు సహకరించాలని కోరుతున్నాం. 5,000.
చల్లారెడ్డిపాలెం పంచాయతీ నందు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రీసర్వే జరుగుతుంది. దీన్ని ఎంఆర్ఓ గారు కండక్ట్ చేశారు. 3వ తారీఖు నుంచి మన నాయనపల్లి రెవెన్యూ విలేజ్లో రీసర్వే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు అందరూ ఇచ్చేశారు. దీని ఉద్దేశం ఏంటంటే మొండుబడిన పొలాలు అంటే తాతల కాలం నుంచి ఉన్న పొలాలు కానీ అద్దులు కానీ ఇవన్నీ యథాస్థితంగా ఉన్నాయి. దానివల్ల వివాదాలు జరుగుతున్నాయి తరచూ. దానివల్ల రెవెన్యూ సమస్య ఏర్పడుతుంది కాబట్టి గవర్నమెంట్ ఈ పాలసీని తీసుకొచ్చింది. దీంట్లో భాగంగా రీసర్వేలో భాగంగా విఆర్ఓ గారు, సర్వే గారు భూమి మీదకి వస్తారు. అక్కడ ఉన్న రైతులు దగ్గరుండి వాళ్ళ హద్దులు, వాళ్ళకున్న పొలం డాక్యుమెంట్స్ అవన్నీ చూపిస్తే అది అవసరాన్ని బట్టి ఆన్లైన్ ఎక్కించడం కానివ్వండి, హద్దులు సరి చేసుకోవడం కానివ్వండి, పేర్లు ఎక్కించుకోవడం కానీ జరుగుతుంది. ఇది చాలా అరుదైన అవకాశం. గవర్నమెంట్ వారు దీని అందరికీ రైతులకి ఉపయోగపడాలని, వివాదాలను పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. అది సందర్భాన్ని బట్టి మనకి 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. రైతులందరూ దీన్ని ఉపయోగించుకొని భూ సమస్యల నుండి శాశ్వత పరిష్కారాన్ని కోరుతూ చేసుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా రెవెన్యూ వారు ఈ కార్యక్రమాన్ని 3వ తారీఖు స్టార్ట్ చేస్తున్నారు. వారు కూడా రైతుల మనోభావాలను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళ సమాచారం ఇస్తూ, వాళ్ళకి ఒక సమాచారం ఇస్తూ వాళ్ళని కలుపుకుంటూ రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటూ.